Hello friends, welcome back to our channel. భారతదేశంలో మహీంద్రా కార్లకు ప్రత్యేక ఫ్యాన్ బేస్ ఉంది. అందువల్ల మహీంద్రా కార్ల అమ్మకాల్లో ఎప్పుడూ రికార్డులను సెట్ చేస్తూనే ఉంటుంది. కొన్ని ప్రత్యేక సందర్భాల్లో కొన్ని మోడల్స్ కార్లపై ఇటీవల మహీంద్రా కంపెనీ ఆఫర్లను ఇస్తోంది. Mahindra X U V seven double O car release చేసి మూడు సంవత్సరాలైన సందర్భంగా మహీంద్రా అండ్ మహీంద్రా ఆ కారుపై రెండు పాయింట్ రెండు లక్షల వరకు భారీ తగ్గింపులను ప్రకటించింది. అయితే ఈ తగ్గింపు పరిమిత కాలానికి మాత్రమే అందుబాటులో ఉంటుంది. రేంజ్ టాపింగ్ ఏఎక్స్ సెవెన్ వేరియంట్లకు మాత్రమే ఈ తగ్గింపు వర్తిస్తుంది. మహీంద్రా ఏఎక్స్ సెవెన్ శ్రేణి ఇరవై ఒకటి పాయింట్ నాలుగు నాలుగు లక్షల ఎక్స్ షోరూమ్ ధరతో ప్రారంభమైంది. ఇప్పుడు తగ్గింపుతో ఈ కారు ధర పంతొమ్మిది పాయింట్ ఆరు తొమ్మిది లక్షలకు లభిస్తోంది. టాప్ స్పెక్స్తో వచ్చే A X seven luxury A W D variant తగ్గింపు ధరతో ఇరవై నాలుగు పాయింట్ తొమ్మిది తొమ్మిది లక్షలు లభిస్తోంది. ఈ నేపథ్యంలో Mahindra X U V seven double O గురించి మరిన్ని వివరాలు ఇప్పుడు తెలుసుకుందాం. తాజా తగ్గింపుతో బెంగళూరులో Mahindra X U V seven double O top of the line A X seven A W D diesel variant on road ధర ముప్పై ఒకటి పాయింట్ ఐదు లక్షలుగా ఉంటే, ఢిల్లీలో మైక్రో ఎస్యూవీ ధర ఇరవై తొమ్మిది పాయింట్ ఆరు రెండుగా ఉంది. ముంబైలో ముప్పై పాయింట్ రెండు లక్షలు, చెన్నైలో ముప్పై ఒకటి పాయింట్ ఐదు లక్షలు, హైదరాబాద్లో ఈ ఎస్యూవీ తగ్గింపుల అనంతరం ముప్పై ఒక్క లక్షలు అందుబాటులో ఉంది. అలాగే కోల్కతాలో ఇరవై ఏడు పాయింట్ ఎనిమిది ఏడు లక్షలు, లక్నోలో ఇరవై ఎనిమిది పాయింట్ తొమ్మిది ఏడు లక్షలు, జైపూర్లో ఇరవై తొమ్మిది పాయింట్ తొమ్మిది రెండు లక్షలు, అహ్మదాబాద్లో ఇరవై ఎనిమిది లక్షలు, ఇండోర్లో ముప్పై పాయింట్ ఎనిమిది ఏడు లక్షలుగా ఉంది. ఇక ఫీచర్ల విషయానికి వస్తే top of line A X seven model level one A D A S instrument cluster, infotainment system కోసం ట్విన్ డిజిటల్ స్క్రీన్లు, panoramic sun roof, three sixty degree camera, dual zone climate control, ఎలక్ట్రికల్గా సర్దుబాటు చేసేలా డ్రైవర్ సీట్ వంటి ఫీచర్లు యువతను ఎంతగానో ఆకట్టుకుంటున్నాయి. వెంటిలేటెడ్ సీట్లు, ఏడు ఎయిర్ బ్యాగ్లు, లెథరేట్ సీట్ అప్హోల్స్టరీ, పన్నెండు స్పీకర్లతో త్రీ డి సౌండ్ సిస్టమ్ వంటివి ఈ కారు ప్రత్యేకతలుగా ఉన్నాయి. Mahindra X U V seven double O రెండు ఇంజిన్ ఎంపికలతో వస్తోంది. Two point zero litre four cylinder turbo charge petrol engine two hundred H P శక్తిని, త్రీ ఎయిటీ ఎన్ఎం టార్క్ను విడుదల చేస్తోంది. గేర్ బాక్స్ ఎంపికల విషయానికి వస్తే six speed manual, six speed torque converter, automatic ఫీచర్లు ఆకట్టుకుంటాయి. మరో ఇంజన్ విషయానికి వస్తే రెండు పాయింట్ రెండు litre four cylinder turbo charge diesel engine. ఇది రెండు స్టేట్స్ ఆఫ్ ట్యూన్తో వస్తోంది. పెట్రోల్ మాదిరిగానే డీజిల్ ఇంజన్ కూడా six speed manual, six speed torque కన్వర్టర్తో వస్తోంది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.